Hi friends, welcome to my channel K S village vlogs. ఈరోజు వీడియోలో నేను గుత్తి వంకాయని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకున్న తర్వాత ఇందులో నాలుగు లవంగాలు, చెక్క, యాలకులు వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక పది జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల నువ్వులు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ నువ్వులు కొంచెం చిటపట అని వేగిన తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్ల కొబ్బరి పొడి వేసుకొని వేయించుకోవాలి. కొబ్బరి పొడి వేసి వేయించిన తర్వాత ఇందులో ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అవి చల్లారాక వాటన్నింటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు ఇందులో ఒక పది పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే రెండు ఇంచుల అల్లం వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక అర చెంచా పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే మనం తినే స్పైసీని బట్టి కారం వేసుకోవాలి. నేనైతే ఒక రెండు స్పూన్ల కారం వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నింటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో ఒకటి ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా కాడలతో సహా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అయినా మిక్సీ పట్టుకోవచ్చు. మిక్సీ పట్టుకున్న పేస్ట్ అనేది ఇలా వస్తుంది. ఇందులో సాల్ట్, కారము సరిపోయినాయా లేదా చూసుకోవాలి. ఇప్పుడు వంకాయలని తీసుకోవాలి. దీనికోసం నేను హాఫ్ కేజీ వంకాయలని తీసుకున్నాను. ఈ వంకాయల్ని బాగా శుభ్రంగా వాష్ చేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వంకాయల్ని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇలా అన్ని వంకాయల్ని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేసుకున్న మసాలాని ఈ వంకాయల్లోకి పెట్టాలి. ఈ విధంగా కట్ చేసుకున్న వంకాయలోకి వీడియోలో చూపిస్తున్న విధంగా మనం చేసుకున్న మసాలాని ఆ వంకాయల్లో పెట్టాలి.
అన్ని వంకాయలలో ఇలా మసాలా పెట్టుకోవాలి. అన్నిట్లో పెట్టుకున్న తర్వాత మన దగ్గర ఇంత మసాలా మిగిలింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని అందులో ఒక మూడు పావుల వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఒక రెండు ఎండుమిర్చి, ఒక నాలుగు పచ్చిమిర్చి, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం మగ్గనివ్వాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న వంకాయలని ఇందులో వేసుకోవాలి. ఇలా వంకాయలన్నీ వేసిన తర్వాత ఇందాక మిగిలిన మసాలా ఉంది కదా, దాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలుపుకుంటూ ఉండాలి. వీటిని బాగా కలిపిన తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కర్రీలో పులుపు కోసం కొద్దిగా చింతపండు రసాన్ని వేసుకోవాలి. చింతపండు రసం ఇష్టం లేని వాళ్ళు దీన్ని స్కిప్ చేయొచ్చు. దీన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇందులో అర చెంచా గరం మసాలా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని కలుపుకొని స్టవ్ని సిమ్లో పెట్టేసి దానిపైన మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ ఉడికించుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలా మూత తీసి చూస్తే ముక్క అనేది చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. మీరు కూడా గుత్తి వంకాయని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.